ఎప్పుడూ అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఒక నాన్ వెజ్ కర్రీని చేసి చూపించబోతున్నాను. మరి మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇవి మేక కాళ్ళు, మీకు అర్థమైపోయింది కదా. ఈ ముక్కల్ని బాగా క్లీన్ చేసి చివరిగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టాను. మనం కర్రీ చేయడానికి ఇదనమాట. ఉల్లిపాయలు, టమాటా, కొంచెం బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి. మనకి తప్పనిసరిగా కావాల్సింది టమాటా వేసినా కూడా కొద్దిగా చింతపండు కావాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇవి వేగేలోపు ఒక పేస్ట్ చేసి రెడీగా పెట్టాను. అదేంటంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, అంతే, ఇంకేం వద్దు. యాలకులు అయితే అసలే వద్దు. యాలకులు ఎందుకు వద్దంటే మనకి మేకకాళ్ళు ఒక మంచి టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ని డామినేట్ చేయకుండా ఉండాలన్నమాట. అందుకని ఇదిగోండి బిర్యానీ ఆకు, ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. ఇవన్నీ వేగిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దను కూడా ఇందులో వేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తానండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అంతే, ఇంకేమీ వేయక్కర్లేదు ఇందులో. ఈ పేస్ట్ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోవాలి. బాగా కలిపేసుకుని అన్నీ వేపేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్టు వేసేసుకోవాలి. ఈ కర్రీ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. మేకకాళ్ళు సూప్ చేసుకున్నా చాలా ఇష్టం, ఇలా కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుంది రైస్లోకి. ఇలా బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. అవి కూడా ఈ నూనెలో బాగా మగ్గిపోవాలన్నమాట. కుక్కర్లోనే ఉడికిస్తున్నాం కాబట్టి ముందు అన్నీ ఒక్కసారి మగ్గేలా చూసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం ఆగి కాళ్ళు ముక్కలు కూడా వేసేసుకోవాలి. మేక కాళ్ళు ముక్కలు అనమాట ఇవన్నీ. చక్కగా బోన్కే స్కిన్ అది ఉండి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అందరూ మ్యాంగోస్ తింటున్నారా బాగా? ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి, జాగ్రత్త అందరూ. హాలిడేస్లో పిల్లలతో బాగా ఎంజాయ్ చేశారా? వాళ్ళకు కూడా స్కూల్స్ రీఓపెన్ డేస్ దగ్గరికి వచ్చేస్తుంది.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత కుక్కర్ మూత ఇట్లా తిరిగేసి పెట్టుకోవాలి, బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మనం ఉడికేయడానికి బోర్లా పెట్టుకుందాం. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ అట్లా మూ మూత తిరిగేసి పెట్టేసి మగ్గించిన తర్వాత ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత ఎప్పట్లాగే బోర్లాగా పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. మనకి సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే బాగా ఉడికిపోతుంది. కానీ మగ్గింది కాబట్టి మనకి సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది, చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట ముక్క. ఫైవ్ విజిల్స్కే ఉడికిపోతుంది, ఎందుకన్నా మంచిదని సిక్స్ పెట్టాను. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసాను స్టవ్. ఆపేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ విజిల్ ప్రెషర్ అంతా తగ్గిన తర్వాత తీసి ఇలా ఎగరబెట్టుకోవాలన్నమాట. కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎగరడానికి ఇలా మళ్ళీ మూత పక్కకు తీసి తిరగేసి పెట్టేసుకుంటే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవాలి మళ్ళీ. చూడండి, ఇలా ఉంటే బాగుంటుంది అన్నంలో కలుపుకోవడానికి. ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. వీడియోస్ నచ్చితే వాచ్ చేస్తూ ఉండండి.